ఒక్క సినిమా హిట్ అయితే ఒక్క సినిమా హిట్ అయితే
తెలుగు సినిమా ఇండస్ట్రీలో వివాదాలకు కేంద్ర బిందువు అయినటువంటి Bandla Ganesh
tollywood అనే కింగ్డమ్కి అన్డిస్ప్యూటెడ్ ప్రిన్స్ ఎవరైనా ఉన్నారంటే అది విజయ్ దేవరకొండ మాత్రమే.
ఒక్క సినిమా హిట్ అవ్వంగానే ఓ వాట్సాప్ వాట్సాప్ ఏం కావాలి?
అప్పుడప్పుడు ఆయన మీద ఏదో సెటర్లు వేసి ఇది చేసి చేసే వాళ్ళకి చెప్తున్నారు.
ఇతరుల మెప్పు కోసమే ఇలాంటి మాటలు మాట్లాడతారు.
ఎస్వి రంగారావు గారు చెప్పినట్టు సింహం బోన్లో ఉన్న అడవిలో ఉన్న సింహం డోంగ్రీ అన్నట్టు చాలామంది చెప్తున్నా.
ఓ జబర్దస్త్ కామెడీ స్కిట్ లాగానో భజన బృందాన్ని తీసుకొచ్చి. హలో ఫ్రెండ్స్, నేను రాజు గారు. తెలుగు సినిమా ఇండస్ట్రీ వ్యవహార శైలి చూస్తూ ఉంటే చాలా చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంది. వీళ్లకు బయట నుంచి శత్రువులు అవసరం లేదు, వీళ్ళలో వీళ్ళే శత్రువులుగా మారుతున్నారు. తెలుగు సినిమాలకు సంబంధించి సక్సెస్ మీట్లు, ప్రీ రిలీజ్ ఈవెంట్లలో కొంతమంది మాట్లాడే మాటలు చూస్తూ ఉంటే చాలా చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఒక ఈవెంట్లో ఒక నిర్మాతనో, ఓ దర్శకుడో, లేదంటే ఒక నటుడో ఏదైనా మాట్లాడితే అతనికి కౌంటర్గా మరో ఈవెంట్లో మరో దర్శకుడో, నిర్మాతనో, మరో నటుడో కౌంటర్ ఇవ్వడం మనం కామన్గా చూస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో చూస్తే తెలుగు సినిమా ఇండస్ట్రీలో వివాదాలకు కేంద్ర బిందువు అయినటువంటి Bandla Ganesh. Bandla Ganesh ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరినో ఒకరిని టార్గెట్ చేసుకొని మాట్లాడుతూ ఉంటాడు. మరి Bandla Ganesh వాంటెడ్గా చేస్తున్నాడా లేదా తెలియకుండానే జరిగిపోతుందా మనకు తెలియదు. కానీ Bandla Ganesh చేసే కొన్ని కామెంట్స్ అయితే నిజంగా ఇతరులకైతే మంట పుట్టించేలా ఉన్నాయి. Bandla Ganesh నేను ఎవరి ఫంక్షన్కి వచ్చాను, ఎవరి గురించి మాట్లాడాలి అనేది పక్కన పెట్టి అతనికి వాళ్ళ మీద ఏదైనా కోపం ఉన్నా దాన్ని ఇలాంటి వేదికల్ని అడ్డాగా చేసుకొని బయట పెడతా ఉన్నాడు. మీరు చూస్తే Bandla Ganesh అల్లు అరవింద్ గారిని ఉద్దేశించి కామెంట్ చేశాడు. ఆ తర్వాత బన్నీవాసు కౌంటర్ వేయడం మనం చూసాం. మొన్న hero Kiran Abbavaram cinema K ramp సంబంధించిన సక్సెస్ మీట్కి వచ్చి అక్కడ కూడా ఒక హీరోను టార్గెట్ చేసుకొని, అది విజయ్ దేవరకొండనే టార్గెట్ చేసుకొని మాట్లాడారని అన్ని మీడియా సంస్థలు కానీ వెబ్సైట్లు కూడా అవే నోట్ చేశాయి. కానీ ఆ తర్వాత Bandla Ganesh ఒక ట్వీట్ చేశారు, నేను ఏ హీరోని ఉద్దేశించి చేయలేదు, నా ఉద్దేశం అది కాదు, పొరపాటున మీరు అర్థం చేసుకున్నారేమో అని చెప్పేసి ఆయన ఒక ట్వీట్ చేయడం కూడా జరిగింది. ఇక నిన్న చూస్తే SKN, ఈయన ఒక నిర్మాత. మొన్న ఆ మధ్యలో వచ్చినటువంటి బేబీ సినిమాకి కానీ, అదేవిధంగా ఆ మధ్యకాలంలో వచ్చినటువంటి ట్యాక్సీ వాళ్ళ సినిమాకి ఈ S K N one of the producer. గతంలో ఇతను పిఆర్గా పనిచేశాడు. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారికి వీరాభిమాని, చిరంజీవి గారి అభిమానిగా ఇండస్ట్రీలోకి వచ్చారు. అదేవిధంగా చిరంజీవి గారికి సంబంధించినటువంటి అభిమాన సంఘాల్లో ఒక వ్యక్తిగా ఉన్నాడు. ఇక చిరంజీవి గారికి చాలా దగ్గరగా ఉంటూ అప్పుడు అల్లు అరవింద్ గారితో క్లోజ్ రిలేషన్ పెంచుకొని ఫైనల్గా అల్లు అరవింద్ గారి కాంపౌండ్కి వెళ్ళిపోయాడు. అలా అల్లు కాంపౌండ్లోకి ప్రవేశించిన తర్వాత ఇతను కొన్ని సినిమాలకు సహాయ నిర్మాతగా నిర్మాతగా వ్యవహరిస్తున్నాడు. అయితే నిన్న ఈ SKN రష్మిక మందాన నటించినటువంటి the girl friend అనే సినిమా సక్సెస్ మీట్కి వచ్చారు. అక్కడికి విజయ్ దేవరకొండ కూడా వచ్చారు. అయితే ఇతనికి మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు ఈయన కూడా స్లోగా స్టార్ట్ చేసి ఆ తర్వాత బండ్ల గణేష్ను టార్గెట్ చేసి మాట్లాడాడు. ముఖ్యంగా విజయ్ దేవరకొండ గురించి ఎలివేషన్స్ ఇస్తూ ఆయన మాట్లాడిన మాటలు ఒక్కసారి మీకు ప్లే చేస్తాను, వినండి.
tollywood అనే కింగ్డమ్కి అన్డిస్ప్యూటెడ్ ప్రిన్స్ ఎవరైనా ఉన్నారంటే అది విజయ్ దేవరకొండ మాత్రమే. చెప్తున్నా to my fellow rowdies, prince అప్పుడప్పుడు అజ్ఞాతంలో ఉండొచ్చు, కనిపించకపోవచ్చు, అలా ఉండొచ్చు, but prince is a prince. S V Rangarao గారు చెప్పినట్టు సింహం బోన్లో ఉన్న అడవిలో ఉన్న సింహం డోంగ్రీ అన్నట్టు చాలామంది చెప్తున్నా. అప్పుడప్పుడు ఆయన మీద ఏదో సెటర్లు వేసి ఇది చేసి చేసే వాళ్ళకి చెప్తున్నారు. ఆయన పోస్టర్ వేసి ఒక టీజరు ట్రైలర్ వేయకపోయినా దా విజయ్ దేవరకొండ అనే పోస్టర్ కనపడితే ఓపెనింగ్ బాక్స్ ఆఫీసు అది అది కొంచెం అది మీమ్స్లో మీరు పూరించుకోవచ్చు. అదే విజయ్ దేవరకొండ అంటే దా విజయ దేవరకొండ. ఆయన లైనప్ ఏంటో నాకు తెలుసు, ఆ లైనప్కి ఆయన పడే కష్టం ఏంటో తెలుసు. ఒక ఆరు నెలలు తొమ్మిది నెలలు box office shake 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 చేస్తాడు. ఎందుకంటే ఒకసారి కొడితే ఫ్లూక్ అంటారు, రెండు సార్లు కొడితే ఫేక్ అంటారు, కానీ మూడు సార్లు కొడితే ఇండస్ట్రీ షేక్ చేసిన హీరో ఎవరైనా ఉంటే that is Vijay Deverakonda. ఈరోజు ఆయన
ఇవి ఆయన చేసిన కామెంట్స్. దీన్ని బట్టి ఎవరికైనా అర్థమయ్యేది ఏంటంటే ఆ రోజున Bandla Ganesh చేసినటువంటి కామెంట్స్కి కౌంటర్గా ఈ SKN మాట్లాడినట్టుగా స్పష్టంగా కనబడుతుంది. అయితే ఇండస్ట్రీలో ఈ దరిద్రం ఏంటంటే ఎవరో ఎక్కడో ఏదో మాట్లాడారని చెప్పి ముఖ్యంగా కొంతమంది మెప్పు పొందడం కోసం ఇలాంటి జిమ్మిక్కులు చేస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు. వీళ్ళదంతా డ్రామా టైప్ అన్నమాట. వీళ్ళు హానెస్ట్గా వ్యవహరించారు, ఇతరుల మెప్పు కోసమే ఇలాంటి మాటలు మాట్లాడతారు. అక్కడికి వచ్చింది ఎవరు? అల్లు అరవింద్ గారు. అదేవిధంగా విజయ్ దేవరకొండ. వీళ్ళ మెప్పు పొందడం కోసం అవతలి వాళ్ళని టార్గెట్ చేసుకొని మాట్లాడితే ఖచ్చితంగా వీళ్ళ నుంచి ఏవో బెనిఫిట్స్ జరుగుతాయనే ఉద్దేశంతోనే ఇలాంటి కామెంట్లు చేస్తారనేది బహిరంగ రహస్యమే. అందుకే ఇప్పుడు ఆ రోజున Bandla Ganesh మాట్లాడింది చూసినా కూడా, SKN కౌంటర్ చూసినా కూడా, బన్నీవాస్ ఇచ్చిన కౌంటర్ చూసినా, వీటన్నిటి వెనకాల ఒక బెనిఫిట్స్ అనేవి కంపల్సరీ ఉంటాయి. ఈ SKN కానీ ఈ బన్నీవాస్ లాంటి వాళ్ళు కానీ అల్లు అరవింద్ మెప్పు కోసం తాపత్రయపడుతున్నట్లుగా మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ ఈవెంట్ ఏంటిది? The girl friend సినిమాకి సంబంధించింది. ఆ సినిమాకి సంబంధించిన విషయాలు మాట్లాడాలి, ఆ సినిమాకి సంబంధించింది ఏదైనా ఉంటే చెప్పుకోవాలి. అవి పక్కన పెట్టి Bandla Ganesh ఏదో మాట్లాడాడని దాని కౌంటర్గా ఈయన మాట్లాడడం, లేదంటే Bandla Ganesh ఎక్కడో విషయాలు తీసుకొచ్చి ఆయన వేరే సినిమాల వేదికలు చేసుకొని మాట్లాడడం, ఇవంతా ఒక రొచ్చు దరిద్రానికి ఒక నిదర్శనం లాంటిది. అందుకే ఇలాంటి వాళ్ళను ఎవరైతే ఈ నోటి దూల ఉన్న వ్యక్తులను నిజంగా ఆయా సినిమాలకు సంబంధించినటువంటి దర్శక నిర్మాతలు, హీరోలు కూడా ఎంటర్టైన్ చేయకూడదు. అలా ఎంటర్టైన్ చేయడం వల్ల ఇలాంటి దరిద్రమైన కల్చర్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో రోజు రోజుకు పెరుగుతూ ఉంది. అందుకే ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారి సినిమాలకు సంబంధించిన ఈవెంట్ చూస్తూ ఉంటే అదర్స్ని ఎవరిని కూడా ఆయన ఎంటర్టైన్ చేయట్లేదు. ఆయన సినిమాలకు సంబంధించినటువంటి టెక్నీషియన్స్ కానీ, ఆయన సినిమాలకు సంబంధించినటువంటి నటీనటులు వీళ్ళే మాట్లాడుతున్నారు తప్పితే ఆదర్శం తీసుకొచ్చి ఓ జబర్దస్త్ కామెడీ స్కిట్ లాగానో లేదంటే ఒక వివాదాలకు కేంద్ర బిందువుగానో ఆయన సినిమాకు సంబంధించిన ఈవెంట్లను ఆయన చేయాలనే ఉద్దేశం ఎక్కడ ఆయనలో కనబడట్లేదు. కానీ కొంతమంది దర్శక నిర్మాతలు మాత్రం, అదేవిధంగా కొంతమంది హీరోలు మాత్రం కావాలని కొంత మందిని తీసుకొచ్చి భజన బృందాన్ని తీసుకొచ్చి ఇలాంటి కామెంట్లు కౌంటర్లు ఇప్పించుకుంటూ ఎంటర్టైన్ అవుతూ ఎంటర్టైన్ చేస్తున్నారు జనాన్ని. అలా తెలుగు సినిమా ఇండస్ట్రీకి బయట నుంచి ఎవడో విమర్శలు చేయాల్సిన అవసరం లేదు, వీళ్ళలో వీళ్ళే కొట్టుక చేస్తున్నారు అనే కామెంట్స్ భయంకరంగా బయట వినపడుతున్నాయి. ఇలాంటి వాగుడుకాయలను తీసుకొచ్చి వరెస్ట్ అనిపించుకోకండి, అనవసరంగా తెలుగు సినిమా ఇండస్ట్రీ పరువును రోడ్డు మీద పెట్టకుండా అనేది చాలామంది మాట్లాడుతున్న మాట.